నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని కొన్ని చాలా ముఖ్యమైన ఆలోచనల గురించి మాట్లాడుకుందాం. మనకు కొన్ని నోట్సు, కొన్ని ఉల్లేఖనాలు అందాయి కదా?
అవును.
వాటి ఆధారంగా ముఖ్యంగా అర్జునుడి మనస్థితి, అంటే అతని కన్ఫ్యూజన్ నిజమా కాదా అన్నది,
తర్వాత సుఖదుఖాల్ని ఒకేలా చూడటం,
చివరికి మోక్షం.
వీటికి సంబంధించిన విషయాలు చూద్దాం.
తప్పకుండా.
ఈ ఆధారాలు మనల్ని అంటే కురుక్షేత్రంలో అర్జునుడికి కనిపించిన ఆ సందిగ్ధత దగ్గర్నుంచి మొదలుపెట్టి జీవితం, మరణం, అసలు చైతన్యం అంటే ఏంటి, చివరికి విముక్తి, ఇలాంటి లోతైన తాత్విక విషయాల్లోకి తీసుకువెళ్తాయి.
సరే, మొదట అర్జునుడి గందరగోళం దగ్గరే ఆగుదాం. ఎందుకంటే మన నోట్స్లో ఒకటి ఆసక్తికరంగా ఉంది. అర్జునుడు నిజంగా అంత కన్ఫ్యూజన్లో లేడట.
అవునా?
అంటే భవిష్యత్తరాల కోసం, మనలాంటి వాళ్ల కోసం కృష్ణుడి నుంచి ఆ జ్ఞానాన్ని రాబట్టడానికి అలా నటించాడని అంటున్నారు.
అది చాలా ఆసక్తికరమైన పాయింట్. అంటే అతను అప్పటికే వేదాల్లో, జ్ఞానంలో నిష్ణాతుడని, కొంతవరకు ముక్తి పొందినవాడని కూడా ఆ ఆధారాలు చెప్తున్నాయన్నమాట.
అవును, ఇదే నిజమైతే అంటే గీత బోధనంతా ఒక ప్లాన్ ప్రకారం జరిగిందంటారా?
బహుశా ఇది గీత యొక్క బోధనా విధానాన్ని చూపిస్తుంది. అర్జునుడి ఆ సంశయం అది ఒక రకంగా సాధనమైంది. మామూలు మనుషుల్లో ఉండే బలహీనతలు, సందేహాలు అవన్నీ ఆయన ద్వారా చూపించి
వాటిని ఎలా దాటాలో కృష్ణుడు చెప్పడానికి ఒక అవకాశం దొరికింది.
సరిగ్గా. అందుకే మన ఆధారాలు చెప్పినట్టు అతను మామూలు అజ్ఞానానికి అతీతుడు అనే వాదనలో కూడా అర్థముంది. అంటే గీత కేవలం అర్జునుడి సమస్యకు మాత్రమే కాదు,
మొత్తం మానవాళి ప్రశ్నలకు సమాధానం లాంటిది.
అవును.
ఇక రెండో అధ్యాయంలో ఒక ముఖ్యమైన శ్లోకముంది కదా, యం హి నా వ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ.
సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే.
అవును, అంటే సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా వాటి వల్ల కలత చెందకుండా స్థిరంగా ఉండే వ్యక్తి ధీరుడు.
ఆయనే మోక్షానికి అర్హుడు, అమృతత్వానికి అర్హత పొందుతాడు. ఇక్కడ అమృతత్వమంటే జనన మరణాలు లేని స్థితికి అర్హత అనమాట.
మరి ఈ సమచిత్తత ఎందుకంత ముఖ్యమంటారు?
ఏంటంటే అది ఒక లోతైన అవగాహన నుంచి వస్తోంది. ముఖ్యంగా ఎప్పుడూ ఉండే చైతన్యం అంటే ఆత్మ, దానికి మరి ఈ తాత్కాలికమైన శరీరం, వీటికి మధ్య తేడాన్ని తెలుసుకోవడం వల్ల వస్తోంది.
అంటే శరీరం వేరు, లోపలున్న చైతన్యం వేరు అని గ్రహించడం వల్ల.
అంతే. ఎవరైతే నేనే ఈ శరీరం అనుకుంటారో వాళ్ళు చలి, వేడి, సుఖం, దుఃఖం వీటికి ఈజీగా ప్రభావితమవుతారు, కలతపడతారు.
కాని శరీరం పోయినా ఆత్మ ఉంటుంది అనే జ్ఞానముంటే
అప్పుడు స్థిరంగా ఉంటారు, ధీరుడుగా నిలబడతారు, కలత చెందరు.
ఈ శరీరం చైతన్యం మధ్య తేడా గురించి మన ఆధారాలింకా చెబుతున్నాయి. శరీరం అది పుడుతుంది, పెరుగుతుంది, మారుతుంది.
క్షీణిస్తోంది, చివరికి నశిస్తోంది కూడా.
కాని చైతన్యం అది శాశ్వతమంటున్నారు. కర్మను బట్టి ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి వెళ్తుందని.
అవును.
ఈ తేడాని సరిగ్గా తెలుసుకున్న వాళ్ళు శారీరక మార్పుల వల్ల, కష్టాల వల్ల మరీ ఎక్కువగా కుంగిపోరు.
ఇదే సందర్భంలో పంచకోశాల గురించి కూడా ప్రస్తావన ఉంది. చైతన్యానికి ఐదు స్థితులని.
అవును, పంచకోశాలు. అవి చైతన్యం యొక్క వేర్వేరు స్థాయిలన్నమాట. మొదటిది అన్నమయ కోశం.
అంటే?
ఆహారం మీద ఆధారపడేది మన శరీరం.
అవును, భౌతిక శరీరం. తర్వాత ప్రాణమయ కోశం, అంటే జీవశక్తి, శరీరాన్ని కాపాడుకునే స్పృహ.
తర్వాత మనోమయ, అంటే మనస్సు, ఆలోచనలు, ఎమోషన్స్.
కరెక్ట్. ఆ తర్వాతొచ్చేవి ఇంకా సూక్ష్మమైనవి. విజ్ఞానమయ కోశం, అంటే వివేకం, బుద్ధి. నేను ఈ శరీరాన్ని కాదు అని తెలుసుకునే జ్ఞానం ఇక్కడే మొదలవుతుంది.
ఆ తర్వాత చివరిది ఆనందమయ కోశం, అంటే పరమానందం, ఆ పరమాత్మతో కనెక్షన్ అన్నమాట.
అవును, మొదటి మూడు ఎక్కువగా భౌతిక, మానసిక స్థాయిలకు సంబంధించినవి అయితే, ఈ చివరి రెండు, విజ్ఞానమయ, ఆనందమయ, అవి భౌతిక గుర్తింపును దాటి ఆత్మజ్ఞానం వైపు, ఆనందం వైపు తీసుకెళ్తాయి.
అంటే మొత్తం మీద చూస్తే జ్ఞానం, ప్రత్యేకంగా నేను ఈ శరీరం కాదు, శాశ్వత చైతన్యమనే ఆ విజ్ఞానం, అదే సుఖదుఖాలలో సమంగా ఉండటానికి దారితీస్తుందన్నమాట.
ఖచ్చితంగా.
అదే సమతాస్థితి, ఆ కలత చెందని స్థితి, నవ్యధయంతి ధీరం అన్నారు కదా, అదే నేరుగా మోక్షానికి అర్హతనిస్తుంది. అమృతత్వాయ కల్పతే.
అలాంటి వాళ్ళు శారీరక బాధల నుంచి బయటపడి అసలైన చైతన్య ప్రపంచంలో మేల్కొనుంటారు.
అవును, వాళ్ళకి బయట ప్రపంచంలో జరిగే ఒడిదుడుకులు, కష్టనష్టాలు అవి మరీ అంతగా ప్రభావితం చేయలేవు. స్థిరంగా, సమతుల్యంగా ఉంటారు.
చాలా స్పష్టంగా ఉంది. ఈరోజు మనం చూసిన ముఖ్యమైన పాయింట్స్. 1, అర్జునుడిది కేవలం కన్ఫ్యూజన్ కాదు, అది జ్ఞానాన్ని బయటకు తీయడానికే. 2, సుఖదుఖాలని సమంగా చూడగలగడం మోక్షానికి దారి.
3. శరీరం వేరు, శాశ్వతమైన చైతన్యం వేరు అనే జ్ఞానం కీలకం.
4, పంచకోశాలు ఆ చైతన్యం యొక్క వివిధ దశలను సూచిస్తాయి.
దీనిమీద మనం ఇంకా ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
ఈ జ్ఞానం, అంటే చైతన్యం శాశ్వతం, శరీరాలు తాత్కాలికం అనే ఈ అవగాహన, ఇది కేవలం మన వ్యక్తిగత మోక్షం కోసమేనా? లేకపోతే మన రోజువారీ జీవితంలో, అంటే మనకున్న సమస్యలు, మన సంబంధాలు, నష్టాలు, చివరికి మరణాన్ని చూసే మన దృష్టికోణాన్ని కూడా ఇది మార్చగలదా?
అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. మన జీవితాన్ని చూసే విధానాన్నే మార్చే అవకాశం ఉంది కదా.
అవును, దాని గురించి ఆలోచించటం చాలా ముఖ్యమనుకుంటాను.